Hi friends, welcome back to Vishva Virat 17 channel. ఈరోజు మన కర్నూలులోని SBI colony Sitaram Nagar back side Balasubrahmanyam park వెనకాల సింధు రెసిడెన్స్ అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ మనము ఇంటీరియర్ డిజైన్ చేయడం జరిగింది. మెయిన్ డోర్ కానించి మనము ఈ వీడియోలో చూపిస్తాము. ఈ main door second quality teak తీసుకొని రోజ్వుడ్ పియూ పాలిష్ చేయడం జరిగింది. మెయిన్ డోర్ మీద వచ్చిన డిజైన్స్ బ్రాస్ కోటెడ్ డిజైన్స్ అండి. సింహద్వారము మనము ఎప్పుడైనా సరే డబుల్ డోర్ చేయించుకోవడం మంచిది. సింహద్వారము మనము బయట నుంచి చూసినప్పుడు ఎప్పుడు కూడా లక్ష్మీప్రదంగా ఉండాలి. మనము ఇంట్లోకి ఎంటర్ అయిన ఎదురుగానే బుద్ధుడి డిజైన్స్ ఇచ్చాము. దాని చుట్టూ ప్రొఫైల్ లైట్ ఇచ్చి దాన్ని డెకరేట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఈరోజే పూజ ఓపెనింగ్ జరిగింది, గృహప్రవేశము, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిగింది. ఈ ఇంటికి టోటల్గా మనం మెటీరియల్ సెంచరీ వాడాము. ఇక్కడ కనిపిస్తున్నది టీవీ షోకేస్. ఈ బ్యాక్గ్రౌండ్కి వచ్చేసి మనము గ్రానైట్ మోడల్లో ఎస్ఎఫ్లో ఇచ్చేసాము. కింద డోర్లకు వచ్చేసి హై గ్లాస్ ఇచ్చేసాము, గ్రానైట్ మోడలు. మిడిల్లో ఆక్వేరియం కోసం గ్లాస్తో చేయించి పెట్టాము. టీవీ షోకేస్ బ్యాక్గ్రౌండ్ మొత్తము చార్కోల్లో లోయర్స్ వాడాము. TV showcase side door profile door అండి. లోపల మన గిఫ్ట్ ఐటమ్స్, బ్రాస్ ఐటమ్స్ సరే ఏదైనా పెట్టుకున్నా మనకు లుక్ కనిపించడానికి గ్లాస్, ప్లెయిన్ గ్లాస్ ఇచ్చేసి ప్రొఫైల్ డోర్ పెట్టాము. అలాగే false ceiling విషయానికి వస్తే షైన్ గోబిన్ మెటీరియల్ వాడాము. Roof light, CNC designs, hall మొత్తము హైలైట్ చేశాము.
హాల్లో డైమండ్ షేప్లో పార్టీషన్ చేయడం జరిగింది. అక్కడక్కడ డైమండ్ షేప్లో గ్లాస్, కలర్ గ్లాస్ ఇచ్చి దాన్ని హైలైట్ చేశాము. ఇంకా ముఖ్యానికి విషయానికి వస్తే పూజా రూమ్ అండి. ఈ పూజా రూమ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక్కడ నేను చూపించే ఐటమ్స్ అన్నీ ప్యూర్ బ్రాస్ అండి. లోటస్ కానీ కలశం కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సరస్వతి వీణా హ్యాండిల్స్ అండి ఇవి. గ్లాస్ వచ్చేసి టఫర్ గ్లాసు, ఇచ్చింగ్ గ్లాస్ ఇచ్చాము. ఇచ్చింగ్ గ్లాస్ మీద కూడా వినాయకుడు డిజైన్స్ ఇచ్చాము. పూజ రూమ్ పైన వచ్చేసి అష్టలక్ష్మి విగ్రహాలు ఉంటాయి. ప్యూర్ బ్రాస్ ఐటమ్స్ అనేది.
పూజ రూమ్ వాల్కి మొత్తము బ్రౌన్ లామినేటెడ్ వాడడం జరిగింది. ఎస్ఎఫ్లో బ్రాస్ ఐటమ్ వస్తాయి కాబట్టి మనకు ముందుగానే తెలుసు కాబట్టి బ్రౌన్ తీసుకోవడం జరిగింది.
పూజా మందిరంలోకి మనం ఎంటర్ అయినాక టూ సైడు 4 స్టెప్స్ ఇచ్చాము. మధ్యలో ప్యూర్ బ్రాస్ వెంకటేశ్వర స్వామి విగ్రహం, అలాగే టూ సైడ్ వచ్చేసి 4 స్టెప్స్ ఇచ్చాము. ఇక్కడ కనిపించేది వచ్చేసి హ్యాంగింగ్ దీపాలండి ఇవి. కింద మనము బండ, గ్రానైట్ బండ కింద 3 డ్రాలు ఇచ్చాము. సైడ్స్కు ఉన్న స్టెప్స్కి ప్రతి ఒక్క స్టెప్కు దేవతామూర్తులకు వెలుతురుగా ఉండేటట్టుగా లుక్ రావడానికి లైటింగ్ ఇవ్వడం జరిగింది. ఈ వర్క్ మొత్తం మనం ఏదైనా కస్టమర్తో మనం ప్లాన్ చేసుకొని చేసుకోవాలి. ప్రతి ఒక్క దేవతామూర్తులకు లైటింగ్ వచ్చే విధంగా మనం చేయడం జరిగింది. పూజా మందిరం false ceiling విషయానికి వస్తే మిడిల్లో సిఎన్సి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఈ సిఎన్సి డిజైన్ మంచి ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ మేము శ్రీచక్రం పెట్టాలనుకున్నాము. కాకపోతే దాని ట్రాన్స్లేట్ లైటింగ్ వచ్చేసి కింద బండల మీద పడుతుంది, మనము తొక్కాల్సి వస్తుందని చెప్పి డిజైన్ మార్చుకొని ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మంచి లుక్ ఇవ్వడం ఏంటంటే హాల్లో ఉయ్యాలండి. ఫస్ట్ వీళ్ళు ఓపెనింగ్ రోజు దేవతామూర్తి విగ్రహాలను పెట్టి ఉయ్యాలను పూజించినారు. ఇక్కడ మనం చూపించే ఈ బ్రాస్ గొలుసులు వచ్చేసి అజరం అనే ఊర్లో వీళ్ళు తయారు చేయించారు. ప్రతి ఒక్క స్టెప్పు స్టెప్పుకు హంసలు, ఏనుగులు, ప్యూర్ బ్రాస్ అండి ఇవి. 6 ఇంచులకు ఒకటి ఉంటుంది హంస. ప్రతి స్టెప్పు స్టెప్పుకు హంసలు ఉన్నాయి. దాదాపుగా ఒక్కొక్క గొలుసు 25 kgs దాకా ఉంటుంది. అలా 4 గొలుసులు ఉన్నాయి. ఈ ఉయ్యాల వచ్చేసి మనం ప్యూర్ టేక్ తీసుకొని బ్రౌన్ పాలిష్ చేయించడం జరిగింది, రోజుడ్ మాదిరిగా. వాష్ బేసిన్ అండి, touch glass, LED light, 3 colours మారుతాయి ఇవి. వాష్ బేసిన్లో హై గ్లాస్ ఇచ్చేసి గ్లాస్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి టెక్స్చర్ ట్రైల్స్ అండి.
3 కలర్స్ గ్లాస్ మారుతుంది కలర్స్ ఇది. ఇక్కడ హై గ్లోసీ లామినేటెడ్ వాడడం జరిగింది టేక్వుడ్ కలర్లో. సైడ్స్కు ప్లెయిన్ మిర్రర్ ఇచ్చాము, లైటింగ్ ఇచ్చి అక్కడ ఏమన్నా వాళ్ళు డిజైన్స్ పెట్టుకున్నా కనిపించడానికి. కిచెన్ ఎంట్రన్స్లో సైడ్ వాల్కి మనము బ్రౌన్ కలర్ లామినేటెడ్ వాడడం జరిగింది. ఎస్ఎఫ్ లామినేటెడ్ అనేది ఇది సెంచరీ లామినేటెడ్. కిచెన్ విషయానికి వచ్చేస్తే ఓపెన్ కిచెన్ అండి. డిజిటల్ గ్లాస్ ఇచ్చి ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. అలాగే సైడ్స్కు lights, 3 steps, panelling lights, beautiful lights అండి ఇవి. ఆన్లైన్లో తెప్పించారు ఓనర్స్. అలాగే ఈ కిచెన్లో టోటల్గా మనం acrylic వాడడం జరిగింది 1.5 థిక్నెస్తో. ఇక్కడ మొత్తం హై గ్లోసీ లామినేటెడ్ అండి. కిచెన్లో మొత్తము acrylic వాడాము 1.5 థిక్నెస్తో. ప్రొఫైల్స్ హ్యాండిల్స్ ఇచ్చాము. మామూలు హ్యాండిల్ లేకుండా కొంచెం లుక్ కోసము ప్రొఫైల్ హ్యాండిల్ ఇవ్వడం జరిగింది కాఫర్ కలర్తో. స్టెయిన్లెస్ స్టీల్ బాస్కెట్లు ఇవ్వడం జరిగింది. లైఫ్ టైం వారంటీ. 6 mm రాడ్తో తయారు చేయించినటివి. ఆర్డర్ ఇచ్చి చేపించామండి. 6 mm రాడ్ ఇది. టోటల్గా జీ ప్రొఫైల్స్ అండి ఇవి. G profiles handles, copper colour, full out side, big side door, glass light brown.
ఇక్కడ చిమ్మి టోటల్ టాప్ మీద acrylic ఇవ్వడం జరిగింది. ప్రతి డోర్కు acrylic వాడడం జరిగింది. ప్రతి డోర్కి అక్రాలిక్స్ ఎర్జిబిడింగ్ వాడడం జరిగింది. కిచెన్లో గ్లాస్ ఐటమ్స్కి వచ్చేస్తే లుక్ రావడం కోసము లైట్ బ్లాక్ కలర్ గ్లాస్ వాడడం జరిగింది. క్రాకరీ యూనిట్ కాడ diamond shape glasses copper colour వంటివి. ఈ కిచెన్లో సెల్ ఫోన్ల కన్నా లైవ్లో చాలా లుక్ వస్తుంది. ఇది acrylic షైనింగ్ కానీ, సాఫ్ట్ క్లోజ్ కానీ, డైమండ్ షేప్ గ్లాసెస్ కానీ చాలా లుక్ ఉంటుందండి. Next master bedroom. Master బెడ్రూమ్లో ఓనర్స్ కష్టపడి ఇష్టపడి చేయించుకున్న ఓల్డ్ కాలం నాటి బీరువా. దానికోసము మనం కబోర్డ్స్ కొంచెం ముందుకు పెట్టడం జరిగింది. ప్రతి డోర్కి మనము soft close IFFCO company hinges వాడడం జరిగింది. ఈ సెల్ఫుల్లో రెండు డ్రాలు ఇవ్వడం జరిగింది. ఈ మాస్టర్ బెడ్రూమ్ టోటల్గా granite model high gloss laminated వాడడం జరిగింది. అలాగే dressing, half cutting mirror, shining design. ఇక్కడ చిన్న సీక్రెట్ బాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సీక్రెట్ బాక్స్ కూడా చూపిస్తాను. మూడు సెల్ఫులు చూసేదానికి అక్కడ ఏదో సెల్ఫుల్లాగా ఉంటుంది. అది తీసేంత వరకు మనకు చూపించే తర్వాతనే తెలుస్తుంది అక్కడ బాక్స్ ఉందని. చిన్న సీక్రెట్ బాక్స్ అండి అది. డ్రెస్సింగ్ కింద ఒక డోరు, రెండు డ్రాలు పెట్టడం జరిగింది.
ఈ మాస్టర్ బెడ్రూమ్లో ప్రతి ఒక్క ఐటమ్స్ హైలైట్ అండి. వాల్ టెక్స్చర్ డిజైన్ అండి ఇది. ఎన్సిఎల్ కంపెనీలో pure water proof design, stencil design అంటారు దీన్ని. టెన్సిల్ డిజైన్ మీద కాపర్ కలర్ ఇచ్చి ఫ్లవర్స్ మీద డైమండ్స్ మీద గోల్డ్ కలర్ పెయింటింగ్ వేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ పైన వచ్చేసి గ్రానైట్ మోడల్లో క్రీమ్ కలర్లో ఉంటుంది. బిగ్ సైజ్ డోర్కి వచ్చేసి బ్రౌన్లో ఉంటుంది. false ceiling విషయానికి వచ్చేస్తే లైట్ గ్రీను, సైడ్ ర్యాప్టర్స్కి వచ్చేసి బ్రౌన్ కలర్ పెయింట్. ఈ రూము ప్రత్యేకంగా వాళ్ళు మెడిటేషన్ చేసుకోవడానికి తయారు చేయించుకున్నారు. False ceiling lotus model, study table, folding table అండి ఇది. మనకు కావాలన్నప్పుడు పైకి అనేసుకోవచ్చు, లాక్ పడిపోతుంది. ఇక్కడ లైట్గా ఫిల్లర్ వచ్చిందండి. ఆ ఫిల్లర్కి వచ్చేసి మన కస్టమర్ వాళ్ళు సొంతంగా వాళ్ళ చిన్న లత మాదిరిగా డిజైన్స్ ఇచ్చి ట్రయల్స్ చేయించుకున్నారు. ఈ బెడ్రూమ్లో హై గ్లోసీ లామినేటెడ్ వాడడం జరిగింది. false ceiling విషయానికి వచ్చేస్తే చిన్న ఫ్లవర్ మాదిరిగా ఇచ్చి కలర్ కాంబినేషన్తో హైలైట్ చేయడం జరిగింది. అలాగే వాల్కు ఆరెంజ్ కలర్. చిల్డ్రన్ బెడ్రూమ్ విషయానికి వచ్చేస్తే టెక్స్చర్ డిజైన్ వాల్కి, false ceiling ర్యాప్టర్స్కి బ్రౌన్ కలర్ పెయింటింగ్ లైన్స్ లాగడం జరిగింది. రోప్ లైట్స్ మిడిల్లో. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది.
ఫాల్ సీలింగ్కి వచ్చేసి సైడ్స్కు ఎల్ షేప్ కార్నర్లు ఇచ్చి బ్రౌన్ కలర్ పెయింట్, వాటి మీద వుడ్ లైన్స్ లాగడం జరిగింది. Granite model laminated brown colour. Master బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి డిఫరెంట్ లామినేటెడ్ వాడడం జరిగింది. High gloss laminated, century laminated. False ceiling wall design ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో హైలైట్ అయిందండి. ఈ డిజైన్ చూసేదానికి లైవ్లో చాలా అందంగా ఉంది. false ceiling కానీ వీడియోలో లైన్స్ ఫిగర్స్ దాంట్లో ఉన్నది కనపడడం లేదు. ఈ ఇంటి ఓనర్ అండి శిరీష్ అక్క గారు వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో మా ఫ్యామిలీకి మొత్తం బట్టలు ఇవ్వడం జరిగింది. మా వర్క్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది.